సాక్ష్యం ఉందంటే ఆ బొమ్మలో ఉంది సార్ అని చెప్పేసి ఎస్ఐతో మాట్లాడుతుంది. ఇక మరోవైపేమో ఎలాగైనా ఆ బొమ్మను తీసుకురని రావాలని చెప్పేసి తమ్మునికి ఫోన్ చేస్తుంది. అక్క, ఆ బొమ్మ బావగదిలో ఉందక్క. అవునా, సర్లే నేను అక్కడికి వస్తాను, నువ్వు ఆ బొమ్మ తీసుకొచ్చి నాకు ఇవ్వు. సరక్క. అంతేకాదు నేనెవరో నీకు తెలియనట్టుగానే నువ్వు ఉండాలి. సరే అక్క అని చెప్పేసి వెంటనే బొమ్మ కోసం అని చెప్పేసి భూమి గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక తన సంతిల్లు అయినట్టుగా లోపలికి వస్తుంది ఏంటి ఆవిడ అని చెప్పేసి రత్నం అలా భోజనం తింటుండగా వెంటనే భూమిని చూసి అంటుంది. ఇక భూమి మాత్రం సరాసరి గగన్ గదిలోకి వెళ్తూ ఉంటుంది. అదేంటి బాబు అలా తను లోపలికి ఏ అధికారంతో వస్తుందని చెప్పేసి అంటుండగా బొమ్మ కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. వెంటనే గగన్ కోపంగా ఇక సగం అన్నం తిని టేబుల్ మించి లేచి హాల్లో గట్టిగా అరుస్తాడు. అసలు ఎవరని ఎవరిలా అని చెప్పేసి ఇక నీళ్లులాగా మొత్తం కలగ తిరుగుతున్నావేంటి అని చెప్పేసి గగన్ అంటుండగా బొమ్మ బొమ్మ కావాలి అని చెప్పేసి ఈ విధంగా భూమి అంటూ ఉంటుంది. ఏ బొమ్మ, ఎక్కడి బొమ్మ అని గగన్ అంటుండగా ఇదిగో ఇదిగో ఈ అబ్బాయి తీసుకొచ్చాడు చూసినావా, ఆ బొమ్మ నాకు ప్లీజ్ నాకు కావాలని చెప్పేసి గదిలోకి వెళ్తుంది. గగన్ గదిలోకి వెళ్ళి ఆ బొమ్మను తీసుకుంటుంది. రత్నం మాత్రం ఎలాగైనా బొమ్మ భూమి చేతిలో పడితే సాక్ష్యం కూడా భూమి చేతిలో పడుతుందని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఆ బొమ్మను తీసుకొని ఇక కిందికి వస్తుంది. చాలా thanks అండి, బొమ్మ దొరికిందని చెప్పేసి వెళ్తుండగా ఆగు ఒక్క నిమిషం, అసలు ఎవరిని అడిగి లోపలికి వచ్చావు, ఎవరిని అడిగి నా రూమ్లోకి వెళ్ళి, అంతేకాకుండా నీ ఇష్టంగా నువ్వు ఆ టెడ్డీ బియర్ తీసుకొని వెళ్తున్నావు అని చెప్పేసి వెంటనే గగన్ భూమి చేతిలో ఉన్న ఆ బొమ్మను లాగి విసిరికొట్టి బయటికి నెట్టేస్తాడు. అది కాదు బావా, ఒక్కసారి నా మాట విను, అందులో ఇంపార్టెంట్ ఉంది. ఏ ఇంపార్టెంట్ అయినా సరే ఎట్టి పరిస్థితిలో ఈ బొమ్మ నీకివ్వను, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి వెంటనే డోర్ మూస్తాడు. ఇక తలుపులు పెట్టేసరికి ఏంద్రా తనను అలా ఒక్కసారిగా అవమానించావేంటి? హ, అవమానించిన దానికంటే నా మనసు మీద కొట్టిన దెబ్బ చాలా గుణపాఠం చెప్పిందమ్మా. ఇంకొకసారి తన గురించి ఇంట్లో పేరొస్తే మర్యాద ఉండదు అని చెప్పేసి ఈ విధంగా అన్న తర్వాత వెంటనే రత్నం కిచెన్లోకి వెళ్ళి అపూర్వకు ఫోన్ చేస్తుంది. అమ్మ, ఇక్కడ పెద్ద ఘోరం జరిగింది. ఏంటే బొమ్మగాని ఎవరైనా ఎత్తుకెళ్ళారా? అబ్బా నిజమమ్మా, ఆ అమ్మాయి ఎవరో కానీ సరాసరి లోపలికొచ్చి ఆ బొమ్మను తీసుకుంది. ఏం మాట్లాడుతున్నావే, ఆ బొమ్మను తీసుకుందా? ఎవతి? ఏమో తెలియదమ్మా, కానీ ఆ బొమ్మను తీసుకుంటున్న టైంలో వెంటనే గగన్ గారు వచ్చి ఇక తన చేతిలో ఉన్న బొమ్మను తీసుకొని తనని బయటికి పంపించాడు. అదేదో పేరన్నారమ్మా, భూమి అనే. గిదే పేరమ్మా, గిదే పేరు. ఓహో, అది ఎక్కడికి వచ్చి బొమ్మ దగ్గరకు వచ్చిందంటే దానికి ఆ సాక్ష్యం ఉందని తెలిసిపోయిందే.
ఎట్టి పరిస్థితిలో ఆ సాక్ష్యం తన చేతిలో పడద్దే, లేకపోతే నాకు ఉరితాడే, ఇక నేను లైఫ్లో బయటికి రాకుండా అది జైలు శిక్ష వేస్తుందే. ఎలాగైనా నువ్వు ఈ రాత్రికి ఆ బొమ్మను వెంటనే మాయం చేసి ఇక నువ్వు బయటికి రావే రత్నం, నీకు దండం పెడతానే అమ్మా, నీ ఉప్పు తినదాని నేనెలా అరికీసి కూడా వదిలిపెట్టనమ్మా, ఆ బొమ్మను తీసుకొని నేను బయటికి వస్తాను అని చెప్పేసి అనుకుంటుంది. పాపం భూమి మాత్రం ఆ బొమ్మ పట్టుకుంటేనే అపూర్వ గుట్టు బయటపడుతుందని ఆలోచన చేస్తుంది. ఇక ఏం చేయని సిచ్యువేషన్లో ఇంటికి వచ్చి చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు చెర్రి లోపలికి వచ్చి ఏమైంది భూమి, ఎందుకు ఏడుస్తున్నావు అంటుండగా ఈలోపు అక్కడ జరిగింది, బొమ్మ ఇవ్వంది, అపూర్వ గుట్టు బయటపడేది ప్రతి ఒక్కటి ఇక చెర్రికి చెప్తూ ఉంటుంది. చెర్రి మాత్రం ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. ఎలాగైనా సరే ఆ బొమ్మ నా చేతికి రావాలే, నిజాన్ని బయట పెట్టాలే చెర్రి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇక నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు చెర్రి, ఆ బొమ్మను నాకు కావాలని చెప్పేసి గుండెలు బాదుకొని ఏడుస్తూ ఒక్కసారిగా చెర్రి గుండె మీదకి వాలిపోతుంది. ఇక చెర్రి మాత్రం చాలా బాధతో అలా బాధపడుతుండగా ఇదే అనుకోని సిచ్యువేషన్లో నక్షత్ర వీళ్ళు ఫోటో తీస్తూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళిద్దరికీ అక్రమ సంబంధం ఉందని చెప్పేసి క్రియేట్ చేయడానికి వెంటనే గగన్కి ఇది చూపిస్తే ఇక గగన్ ఎలాగైనా భూమిని ఇంకా అసహించుకునేలా ప్లాన్ చేస్తుంది నక్షత్ర. భూమి దొరక దొరకగా సూపర్ దొరికావే, ఏం చెర్రిగాడితో దొరికితివి కానీ నాకు మాత్రం మంచి ఆధారాన్ని ఇచ్చావే, ఇక చూడు నేను ఎలా ఆడిస్తానో అని చెప్పేసి నక్షత్ర ఆ ఫోటో తీంచింది గగన్ దగ్గరికి వెళ్తుంది. గగన్ అదే సమయానికి ఇక ఆఫీస్కి బయలుదేరతాడు. అకాడమీకి వెళ్ళిన తర్వాత, బావా నీకొక విషయం చెప్పాలే. ఏ మీకంటూ పని పాట ఉండదా? ఎప్పుడు చూసినా ఒకరి కొంప కోలడం, లేకుంటే అందరినీ బాధ పెట్టడం. అయ్యో బావా, నేను బాధ పెట్టడానికి రాలేదు, దాని గురించి చెప్పడానికి వచ్చాను. ఎవరి గురించి చెప్పినా చెప్పకున్నా అనవసరం, నేను ఎవరి గురించి ఆలోచించట్లేదు. ఒక్కసారి ఈ వీడియో చూస్తే నీకు నిజం బయట అనేది తెలిసిపోతుంది, ఒక్కసారి ఈ సిచ్యువేషన్ చూడు అని వెంటనే చెర్రీతో భూమి అలా గుండెల మీద వాలింది చూస్తుంది. ఇక గుండెలు పగిలిపోతుంది గగన్కి. ఏం మాట్లాడింది సిచ్యువేషన్ చూసావా బావా, అది ఎంతకు తెగించిందో, నా మొగంతో అక్రమ సంబంధం పెట్టుకొని ఎలా దగ్గరవుతుందో చూసావా? ఇదే బావ నీకు చెప్పడానికి వచ్చింది. ఇప్పుడు నా జీవితం సర్వనాశనం అయిపోయింది, నిన్ను అది మోసం చేస్తుంది. ఇక మనిద్దరం సేమ్ పొజిషన్లో ఉన్నాం బావా. నాకు మాత్రం ఆ చెర్రిగాడితో పెళ్ళైనట్టే గాని ఒక్కరోజు కూడా నన్ను భార్యలాగా యాక్సెప్ట్ చేయలేదు. ఇక ఎప్పుడు చూసినా భూమి భూమి అని చెప్పేసి ఈరోజు ఏంటని చెప్పేసి తెలుసుకుంటాం అనుకునేసరికి నిజాన్ని కళ్ళ కట్టినచ్చు చూపించారు బావా. ఇది బావ పరిస్థితి. ఇక అందరు నన్ను ఇక చెర్రిగాన్ని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటుందనుకుంటున్నారు, కానీ చెర్రికి మాత్రం ఆ భూమి అంటే ఇష్టం అని ఒక్కొక్క మాట లేనిపోని చెప్పేసరికి గగన్ మాత్రం గుండెలు పగులుతుంది. హఠాత్తుగా అక్కడి నుంచి బయటికి వెళ్తాడు.
ఇక వెంటనే బావా నిన్ను నా వైపు తిప్పుకోవాలంటే మరి ఈ అస్త్రం వేయాల్సిందే కదా. చెర్రీ భూమి మీరు పాముతో కాటేసుకున్నారు, ఈ నక్షత్రతో పెట్టుకుంటే దెబ్బ ఓ మాదిరిగానే కొడతా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు నక్షత్ర ఇంటికొస్తుంది. భూమి నీకొక విషయం చెప్పాలి, నీతో మాట్లాడే ఓపిక నాకు లేదు, నన్ను డిస్టర్బ్ చేయకు అని. అయ్యో భూమి, ఇప్పుడు నిన్ను డిస్టర్బ్ చేయడానికి రాలేదు, ఒక విషయం చెప్పడానికి వచ్చాను. అది ఏం విషయం చెప్తే ఒక్కసారి నీ గుండె ఆగిపోతుంది. ఏయ్ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, వద్ నన్ను సతాయించకు, వెళ్ళిపో. సరే రెండే మాటలు చెప్తా విను. నువ్వు పొద్దున చెర్రీతో ఫోటో దిగా చూసినావా? ఫోటోనా? అదే భూమి, నేను నిన్ను ఫోటో దించాను, ఒకసారి చూసు. చవా ఈ ఫోటోవా? నేనే దించాను. నీకేమైనా పిచ్చి పట్టిందా? నేనేదో బాధగా ఉంటే ఒక ఫ్రెండ్ లాగా నన్ను ఓదార్చాడు. అలానే ఇది క్యాచ్ చేసుకొని ఆ ఇది క్యాచ్ చేసుకొని గగన్ బావకు చూపించాను. పాపం గగన్ బావ గుండెలు పగిలేలా ఇక ఏమవుతుందో ఏంటో. ఏంటి ఈ ఫోటో బావకు చూపించావా? మరి నా జీవితం మీద దెబ్బ కొట్టినప్పుడు మరి నీ జీవితం మీద నేను దెబ్బ కొట్టనా? అలాగే దెబ్బ కొట్టానే. పాపం బావ ఏ దేవదాస్ అయిపోతున్నాడో ఏంటో. ఓ మెన్ ఒక్కసారి కోపంతో నక్షత్ర చెంప పగల కొడుతుంది. పగల కొడితే పగల కొట్టావు కానీ నాకు మాత్రం ఫుల్ హ్యాపీగా ఉంది. ఇక భూమి ఆలోచించకుండా వెంటనే గగన్ కోసమని అటు ఇటు తిరుగుతూ ఉండగా నిజంగానే గగన్ ఇక భూమి చెర్రీ ఆ జ్ఞాపకం గుర్తు చేసుకుంటూ తాగుతూ తాగుతూ ఉంటాడు. ఈలోపు భూమి గగన్ కోసం అని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. వెంటనే గగన్ ఎదురు పడతాడు. బావా ఏంటి బావా వదిలిపెట్టు నన్ను ఇక్కడ. బావా ప్లీజ్ బావా నీకు దండం పెడతాను, వదిలిపెడతావా లేదా? ఇక నువ్వు నన్ను ముట్టుకోకు బావా, నీకు దండం పెడతాను, ఒక్కసారి ఇటు రా బావా. ఇలా తాగడం ఏంటి బావా? అలా చేసింది నువ్వే, నన్ను మోసం చేశావు. ఆ మోసానికి నీకు శిక్ష ఎలా ఇస్తానో తెలుసా బావా? ఏమన్నా మాట్లాడుకోవాలనుకుంటే రేపు మాట్లాడుకుందాం, ప్లీజ్ బావా ఇంటికి వెళ్దాం పదా. లేదు ఈరోజు నీకు శిక్ష విధిస్తాను చెప్పేసి అక్కడ గుడి దగ్గర భూమి చేపట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఇక నీకు శిక్ష విధిస్తున్నానని చెప్పేసి వెంటనే అక్కడ పసుగొమ్ము తీసి భూమి మేల్లో మూడు ముళ్ళు వేస్తాడు. ఇదే నీకు నేను వేసిన శిక్ష, నన్ను మోసం చేస్తున్నావు కదా, ఇక నిన్ను టార్చర్తోని ఈ మూడు ముళ్ళ బంధంతోని నేను నిన్ను ఎలా బాధ పెడతానో చూడు భూమి అని చెప్పేసి మూడు ముళ్ళు వేస్తాడు. బావ అని చెప్పేసి ఒక్కసారి చూసరికి భూమి మెడలో మూడు ముళ్ళు. మరి ఈ మూడు ముళ్ళ బంధం ఎటు కథ మలుపు తిరగబోతుందో తెలుసుకుందాం.